ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, బ్రహ్మ, విష్ణువు మరియు మహేశ్వరుడు అలాగే ఇతర ఆది దేవతలు కేవలం మన ప్రాచీన భారతదేశంలోనే ఎందుకు జన్మించారు అని? అలాగే మన దేవతల యొక్క అవతారాలు కూడా భారతదేశంలోనే జన్మించడం జరిగింది. ఉదాహరణకు చెప్పాలంటే శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు, శ్రీకృష్ణుడు ద్వారకాలో జన్మించాడు, అలాగే హనుమంతుడు, పరశురాముడు కూడా భారతదేశంలోనే జన్మించారు. అయితే దీని గురించి ఆలోచించిన తర్వాత మీ మనసులో కూడా అసలు మన దేవ దేవతలు కేవలం భారతదేశంలోనే ఎందుకు జన్మించారు అన్న ప్రశ్న కలిగే ఉంటుంది. అయితే ఈ రోజు ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం పదండి. అయితే అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీకు బాగా ఇష్టమైన దేవుడు ఎవరో కమెంట్ చేసి చెప్పండి. అయితే ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం మన ప్రాచీన గ్రంథాల్లో స్పష్టంగా వివరించబడింది. విశ్వం ఏకమకుటం అంటే ఈ పూర్తి విశ్వం ఒక కుటుంబం అని అర్థం. మన మనసులోని ప్రశ్నలకు సమాధానం ఈ ఒక్క పదంలోనే దొరుకుతుంది. నిజానికి మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి భారతదేశం భారతదేశం కాదు. ఒకప్పుడు మన భారతదేశం యొక్క సరిహద్దులు కేవలం సముద్రాలు మాత్రమే. ఈ భూమిపైన ఏదైనా భూభాగం ఉంది అంటే అది భారతదేశానికి చెందినదై ఉండేది అప్పట్లో. ఆ సమయంలో భారతదేశాన్ని జంబుద్వీపం అని పిలిచేవారు. కాలం గడిచే కొద్దీ భారతదేశం యొక్క భూభాగం తగ్గుతూ వచ్చింది. మన ఇతిహాసాల్లో మరియు పురాణాల్లో చెప్పడం మాత్రమే కాదు, కొన్ని వేల సంవత్సరాలకు ముందు కూడా మన భారతదేశం అఖండ భారతదేశంగా ఉండేది. మార్కండేయ పురాణంలో మనకి ఈ అఖండ భారతదేశం యొక్క వర్ణన లభిస్తుంది. ఆ సమయంలో నేపాల్, భూటాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక అలాగే చైనాలోని చాలా భూభాగం మన భారతదేశంలో అంతర్భాగమై ఉండేది. ఆ సమయంలో భారతదేశాన్ని మేరువర్ష అన్న పేరుతో పిలిచేవారు. ఆ సమయానికి మన దేశంలో ఎంతో మంది దేవ దేవతలు జీవించేవారట. మార్కండేయ పురాణంలో వర్ణించిన దాని ప్రకారం మేర్శివన్ యొక్క పశ్చిమ భాగంలో ఉన్నటువంటి హిమాలయాల్లో బ్రహ్మదేవుడు నివాసం ఉండేవాడు. ఆ ప్రదేశాన్ని బ్రహ్మపురి అన్న పేరుతో పిలిచేవారు. ఆ బ్రహ్మపురికి సమీపంలో హిందూ దేవతలకు సంబంధించిన 8 మంది నివాసాలు ఉండేవి. అందులో దేవతలకు రాజైన ఇంద్రుడి యొక్క నివాసం కూడా ఉండేది. ఫ్రెండ్స్, మేరువర్షిని ఒకానొక సమయంలో ఆర్యవర్త అన్న పేరుతో కూడా పిలిచేవారు. అయితే ఇన్ని పేర్ల తర్వాత అసలు భారతదేశం అన్న పేరు ఎలా వచ్చిందో తెలుసా? చాలా మంది శ్రీరాముడి యొక్క తమ్ముడు భరతుడు మన దేశాన్ని పాలించడం వల్ల మన దేశానికి భారతదేశం అన్న పేరు వచ్చింది అని అనుకుంటారు. కానీ నిజానికి వాయుపురాణం ప్రకారం ఆర్యవర్తని పాలించినటువంటి రాజు ప్రియవర్తుడు అతనికి పిల్లలు లేకపోవడం వల్ల వంశాభివృద్ధి కోసం అతను తన కుమార్తె యొక్క కొడుకును దత్తత తీసుకున్నాడు. అతని పేరు కేశవ. కేశవుడు మహారాజైన తర్వాత అతనికి జన్మించినటువంటి కుమారుడి పేరే భరతుడు. భరతుడు పెరిగి పెద్దయిన తర్వాత అతని పేరు మీదనే మన దేశానికి భారతదేశం అన్న పేరు వచ్చింది. అయితే మరికొన్ని పురాణాల్లో కురువంశానికి చెందినటువంటి రాజు దుష్యంతుడి యొక్క కొడుకు భరతుడి పేరు మీదుగా మన దేశానికి భారతదేశం అన్న పేరు వచ్చింది అని చెప్పుకుంటారు. అయితే ఈ థీరీస్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేసి చెప్పండి.
కొన్నేళ్లకు ముందు కూడా మన భారతదేశం చాలా పెద్దగా ఉండేది. ప్రాచీన కాలంలో ఉన్నటువంటి జంబుద్వీపం అంత కాకపోయినా అనేక రాజ్యాలను కలుపుకుని ఎన్నో లక్షల ఎకరాల భూభాగంలో విస్తరించి ఉండేది. అందులో ప్రస్తుతం తమను తాము స్వచ్ఛంద దేశాలుగా చెప్పుకుంటున్నటువంటి నేపాల్, భూటాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, శ్రీలంక వంటి దేశాలు ఉన్నాయి. దానినే ప్రతి ఒక్కరూ అఖండ భారతదేశం అన్న పేరుతో పిలుస్తారు. మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు ఇన్ని దేశాల్లో విస్తరించి ఉండటం వల్లనే నేటికి కూడా అనేక దేశాల్లో మన సంస్కృతికి సంబంధించినటువంటి గుర్తులు లభిస్తూ వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే ఇండోనేషియా, థాయిలాండ్ వంటి దేశాల్లో కొన్ని సంవత్సరాలకు ముందు వరకు కూడా హిందుత్వం యొక్క జెండా ఎగిరింది. ఈ దేశాలు ఒకప్పుడు భారతదేశానికి చెందినవే అని చెప్పడానికి గుర్తులుగా ఇప్పటికీ కూడా ఆ దేశాల్లో ప్రాచీన ఆలయాలు మరియు దేవతల యొక్క విగ్రహాలు ఆధారాలుగా నిలుస్తాయి. ఈ దేశాల్లో ఉండేటువంటి కొన్ని విగ్రహాలు అయితే ఎన్నో వేల సంవత్సరాల పురాతనమైనవి. ఇండోనేషియాలో ఉన్నటువంటి ప్రంబానన్ ఆలయం ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద మందిరాల్లో ఒకటి. అక్కడ బ్రహ్మ, విష్ణువు మరియు మహేశ్వరుల యొక్క పూజ చేయటం జరుగుతుంది. ఆ మందిరం యొక్క నిర్మాణం నేటి నుంచి 1200 సంవత్సరాల పూర్వం జరిగింది. ఈ మందిరం ఎంతో ప్రాచీనమైంది. అది మాత్రమే కాకుండా ఇండోనేషియాలో తమన్ సరస్వతి మందిరం మరియు శనీశ్వర మందిరం కూడా ఉన్నాయి. వీటిని నేటికి కూడా ఇండోనేషియన్ గవర్నమెంట్ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటోంది. ఎందుకంటే ఇండోనేషియాలోని ప్రజలు ఆ మందిరాలను తమ దేశం యొక్క ఇతిహాసాలుగా భావిస్తారు. అది మాత్రమే కాకుండా ఒకసారి థాయిలాండ్ యొక్క చిహ్నాన్ని చూడండి. అది చూసిన తర్వాత మీకు అర్థమయ్యే ఉంటుంది. థాయిలాండ్ యొక్క రాష్ట్ర చిహ్నం గరుడ దేవత. కొన్ని సంవత్సరాల క్రితం మెక్సికోలో జరిగినటువంటి తవ్వకాల్లో కూడా పురాతనమైన లక్ష్మి మరియు గణపతి యొక్క విగ్రహాలు లభించడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మెక్సికోలో కూడా కొన్ని సంవత్సరాలకు ముందు మన హిందూ దేవతలను పూజించేవారు అని. ఇది మాత్రమే కాకుండా మెక్సికోలో ఇంకా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలు కొన్ని వేల సంవత్సరాలకు ముందు భారతదేశం యొక్క భూభాగం మెక్సికో వరకు ఉండేది అని నిరూపిస్తున్నాయి. అలాగే చాలా మంది ఇతిహాసకారులు మెక్సికోకి ఆ పేరు సంస్కృత పదమైనటువంటి మెక్సికా అన్న పదం నుంచి వచ్చింది అని నమ్ముతారు. అది మాత్రమే కాకుండా స్పెయిన్లో కూడా కొన్ని వేల సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక గుడి ఉంది. అందులో మహావిష్ణువు యొక్క విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. అది మాత్రమే కాకుండా రష్యాలో కూడా మనకి ఇలాంటి ఆధారాలే లభిస్తాయి. రష్యాలోని వోల్గా అనే ప్రదేశంలో 1200 సంవత్సరాల పురాతనమైనటువంటి విష్ణువు యొక్క విగ్రహాలు లభించాయి. ఇది మాత్రమే కాకుండా 2000 సంవత్సరాలకు ముందు రష్యాలోని ఈ భూభాగంలో హిందుత్వం అధికంగా ఉండేదట. అలాగే అక్కడి ప్రజల యొక్క కల్చర్ అచ్చం భారతదేశానికి చెందినటువంటి కల్చర్ లాగానే ఉండేది. అలాగే అక్కడి ప్రజలు భగవంతుణ్ణి పూజించడం కోసం అనేక రకాల ఆలయాలను నిర్మించారు. దానికి సంబంధించి మనకి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. 2007లో కూడా రష్యాలోని ఈ భాగంలో పురాతనమైన విగ్రహాలు, నాణ్యాలు, ఉంగరాలు మరియు హిందూ దేవదేవతలకు సంబంధించినటువంటి ఎన్నో రకాల ఆభరణాలు లభించాయి. ఇలాంటి సంఘటనని మనం కంబోడియాలో కూడా చూడవచ్చు. ఇక్కడ కూడా సైంటిస్టులకు ఎన్నో పురాతన హిందూ విగ్రహాలు లభించాయి.
అలాగే కంబోడియాలో కూడా ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటిని అక్కడి గవర్నమెంట్ చాలా జాగ్రత్తగా సంరక్షిస్తోంది. అక్కడి పెద్దలు చెప్పేది ఏంటి అంటే, పూర్వకాలం కంబోడియాని కాంబో అనబడే ఒక హిందూ మహారాజు పరిపాలించేవాడట. ఆయన పేరు మీదనే దానికి ప్రస్తుతం కాంబోడియా అన్న పేరు వచ్చింది అని చెప్పుకుంటారు. కొన్ని దేశాల్లో ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి హిందూ ధర్మాలను చూసి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు, మన దేవ దేవతలు భారతదేశంలోనే జన్మించారు. కానీ వారు జన్మించింది ప్రస్తుతం ఉన్నటువంటి మన భారతదేశంలో కాదు, ప్రాచీన భారతదేశమైనటువంటి జంబు ద్వీపంలో. ఆ కాలంలో వారికి భారతదేశం అంటే అర్థం మొత్తం భూమి. అందుకనే ప్రస్తుతం ప్రపంచంలో ఏ మూల దేవతల యొక్క టాపిక్ వచ్చినా దానిని భారతదేశంతోనే జోడించి మాట్లాడతారు. అయితే ఈ భూమిపైన ఉన్నటువంటి ప్రతి దేశం ఏదో విధంగా భారతదేశంతో ఇంటర్లింక్ అయి ఉంది. హిందూ దేవ దేవతలు భారతదేశంలోనే పుట్టారు అనడానికి నేను చెప్పినటువంటి ఈ ఆధారాలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.